నెల్లూరు ప్రజలకు ఉత్తమ సేవలు అందించేలా హాస్పిటల్ యాజమాన్యాలు కృషి చేయాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు ఆదివారం నెల్లూరు నగరంలోని బృందావనం ఏరియాలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫినిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మంత్రి నారాయణతో కలిసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు యాభై పడకల హాస్పిటల్లో మెదడు వెన్నుముక నరాలు చిన్నపిల్లలు పురిటి పిల్లల విభాగాలకు సంబంధించిన వైద్యం అందిస్తున్నానన్నారు న్యూరాలజిస్ట్ డాక్టర్ వైష్ణవి న్యూనెటాలజిస్ట్ డాక్టర్ గోపాలకృష్ణను అభినందించారు వైష్ణవి తల్లిదండ్రులు డాక్టర్ పెంచలయ్య నిర్మల జిల్లా స్థాయిలో మంచి వైద్య సేవలు అందించాలన్నారు నరాలు బ్రెయిన్కు సంబంధించి మెరుగైన వైద్య సదుపాయాలు ఈ హాస్పిటల్లో ఉన్నాయన్నారు గతంతో పోలిస్తే నెల్లూరు జిల్లాలో వైద్య సదుపాయాలు మెరుగుపడ్డాయని కొత్త ట్రీట్మెంట్ అందుబాటులోకి వచ్చాయన్నారు అత్యవసరమైన ట్రీట్మెంట్ ను తక్కువ ధరలకు అందుబాటులోకి తీసుకురావాలన్నారు ఫినిక్స్ అనే ఒక హాస్పిటల్ ఫిఫ్టీ హాస్పిటల్ నెక్స్ట్ గా డాక్టర్ గోకర్ గారు డాక్టర్ వైష్ణవి ఈరోజు ప్రారంభించడం జరిగింది వారికి నా యొక్క శుభాకాంక్షలు ఈరోజు ప్రభుత్వం కూడా హెల్త్ కి ఇస్తుంది ఎందుకంటే ప్రజల ఆరోగ్య పరిస్థితి మానసికంగా కానీ శారీరకంగా బాగుంటే బాగా వర్క్ చేయగలరు మానసికంగా బాగా లేకపోయినా చేయలేరు శారీరకంగా బాగాలేకపోయినా చేయలేదు ఎప్పుడైతే సరిగా చేయలేరో వారి యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది వాళ్ళ ఆర్థిక పరిస్థితి దిగుజారిపోతే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి దిగుదారిపోతుంది కాస్త రాష్ట్రం డెవలప్ కావాలా అటుపక్క సంక్షేమాలు చేయాలా అభివృద్ధి చేయాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పెరగాలి పెరగాలి అంటే ప్రతి ఒక్కరు ఇండివిజువల్గా తీసుకుంటే ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం పెరగాలి ప్రతి ఒక్కరు ఆదాయం పెరగాలంటే వాళ్ళు మానసికంగా శారీరకంగా హెల్తీగా ఉండాలని ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఇది ఈ ఈరోజు ఏరాట్ హై ప్రయారిటీ ఇస్తున్నారు రెండు ఒకటో తేదీ భారత ప్రధాని పిలిపించి ఇంటర్నేషనల్ డే అందుతున్నారు మన ముఖ్యమంత్రి గారు రెగ్యులర్ గా హెల్త్ డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తుంటారు ఈ నేపథ్యంలో ఈ రోజు నెల్లూరులో ఈ యొక్క హాస్పిటల్ ని ప్రారంభించడం ప్రత్యేకంగా నేను అభినందన ఇక్కడ బిగా ప్లస్ న్యూరాలజీ స్పెషాలిటీస్ యాక్చువల్ గా మెడికల్ కాలేజీ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నెలలో పెట్టాం పెట్టినప్పుడు బృందావనంలో కానీ ఇలాంటి పొగ కానీ ఇలాంటి మాగుడ్ల గాని ఇప్పుడున్న హాస్పిటల్ లో ఒక టెన్ పర్సెంట్ కూడా లేవు కానీ ఈరోజు హాస్పిటల్స్ వచ్చినాయి వచ్చిన పేషెంట్స్ కంటిన్యూస్ గా అన్ని హాస్పిటల్స్ వస్తున్నారు కారణం ఏంటంటే అవేర్నెస్ బాగా పెరిగింది అదే ఇన్సూరెన్స్ వచ్చినాయి ఈ విధంగా యాక్చువల్ గా అవేర్నెస్ హెల్త్ కి ఏదైతే రాష్ట్ర ప్రవృత్తి రోజు కోరుకుంటుందో ప్రతి ఒక్కరు హెల్త్ బాగుండాలని దాంట్లో భాగంగా ఈరోజు ఈ ఫినిక్స్ యొక్క మేనేజ్మెంట్ ఈ హాస్పిటల్ ప్రారంభించే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది మంచి హెల్త్ కేర్ అందరికి తీసుకోవాల్సిందిగా నేను వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ నా నాకు వ్యాపారం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూనిస్ హాస్పిటల్ ఇనాబురేషన్ రావడం మంత్రి నారాయణ చాలా సంతోషంగా హాస్పిటల్స్ ఈ రోజు పరిస్థితుల్లో చాలా అవసరం సార్ చెప్పినట్టు ఇంపార్టెన్స్ ఫర్ హెల్త్ మనకు ఇస్తుంది మనం ఇచ్చుకోవాలి మన సొంతంగా కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యం గురించి ఖచ్చితంగా ఆలోచించుకోవాలా మనకి ఈరోజు ఇటువంటి హాస్పిటల్స్ మనకి రావడం ఈ అదృష్టం ఎందుకంటే ఒక న్యూరాలజీ పీడ కాకుండా న్యూరోటాలజీ అనేది యంగ్ యంగ్ చిల్డ్రన్ పుట్టినప్పుడు ఒక్కోసారి వాళ్ళ పరిస్థితులు ఎక్కువ ఉంటాయంటే కేజీ కుడతారు ఇటువంటి అన్ని ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్లో అది స్పెషల్ కేర్ ఉంటుంది సో ఇటువంటి హాస్పిటల్ మన ఊళ్ళు ఏంటంటే ఇక్కడ లేదు అని మద్రాస్ పోవడం లేదంటే హైదరాబాద్ డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ పోతున్నారు ఆ ఫెసిలిటీ ఇద్దరు ఇక్కడ వైష్ణవ్ అండ్ గోపుల్ క్రియేట్ చేశారు అంటే వాళ్ళు ఎంత ఉందో థాట్ తో ఇటువంటి మనిషి హాస్పిటల్ వాళ్ళు పెళ్ళి చేయడం చాలా సంతోషం అంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే పేరెంట్స్ పేరెంట్స్ పెంచలే గారు ఇందురమ్మ గారు బోర్త డాక్టర్స్ వాళ్ళు గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నారు సో వాళ్ళకి తెలుసు దీని ఎంత ప్రాధాన్యత ఇవ్వాలా ఎంత అనేది వాళ్ళు సేవ చేస్తున్నారు వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ డాక్టర్ సన్న కాబట్టి వాళ్ళ గైడెన్స్ తోటే ఐ విష్ దిమ్ ఆల్ సక్సెస్ ది షుడ్ బి సక్సెస్ఫుల్ అండ్ బ్రైట్ ఫ్యూచర్ ఫర్ థ్యాంక్ యూ ఈ రోజు మన నెల్లూరులో బృందావనంలో మనం ఫినిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అని ఓపెనింగ్ చేయబడింది ఫినిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో ప్రిడామినెంట్ గా చిన్నపిల్లలకి పిడియాట్రిక్స్ పుట్టిన బిడ్డలకి న్యూరాటాలజీ అండ్ పెద్ద వాళ్ళకి నరాళ్ళకి అని స్పెషలిస్ట్ న్యూరాలజీ డాక్టర్ వైష్ణవ్ మేడం కలిసి స్టార్ట్ చేయబడింది మేము పుట్టిన బిడ్డలకి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఫిట్స్ కి స్ట్రోక్కి వెంటకి ఇక్కడ మన ట్రీట్మెంట్ ఎవరు పడదు రోజు మనకి నారాయణ సార్ కానీ విబియా సార్ కానీ సార్ కానీ మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి సార్ కానీ వీళ్ళందరూ వచ్చి మనల్ని ఆశ హాస్పిటల్ ఓపెన్ చేయించింది మాకు చాలా సంతోషం మీరు మీడియా వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి మాకు సపోర్ట్ చేసింది చాలా సంతోషం ఈ రోజుల నుంచి మనం ఒక టర్షరీ కేర్ హాస్పిటల్ అంటాం టర్షరీ కేర్ అంటే ఇక్కడ ఏ ఏ జబ్బు అయితే వెళ్ళం ఎంత సీరియస్ అయితే నెలలు తక్కువేలాం ఈ ఐదు ఆరు స్పెషలిస్ట్ దీనికి ఆరు వందల గ్రామ పిల్లలు కూడా కాపాడుకుంటూ వస్తున్నాము ఈ రోజు నుంచి అది ఇంకా ఎక్కువ నెక్స్ట్ సేవగా చేసుకుంటూ వస్తున్నాం లాస్ట్ టెన్ ఇయర్స్ ఈ సర్వీస్ ఇక్కడ చేసుకుంటూ వస్తున్నాను మీకు అందరికి ధన్యవాదాలు మీరు మాకు సపోర్ట్ చేయండి నా పేరు డాక్టర్ వైష్ణవి న్యూరాలజిస్ట్ గా నా సేవలను అందిస్తున్నాను ఈ రోజు ఎక్స్క్లూజివ్ గా న్యూరో స్పెషాలిటీ హాస్పిటల్ మనకి నెల్లూరు జిల్లాలో ఇంత అధునాతన సదుపాయాలతో ఇంత అధునాతన ఫెసిలిటీస్ తో ఏది ఓన్లీ న్యూరాలజీ కంటూ ఎటువంటి హాస్పిటల్ లేదు సో ఈ హాస్పిటల్లో న్యూరాలజీ న్యూరో సర్జరీ ఇంకా ఎటువంటి న్యూరాలజీకి సంబంధించిన అన్ని సేవలు ఒకటే రూఫ్ కింద అన్ని న్యూరాలజీ టెస్ట్లు కానివ్వండి అన్ని న్యూరో ప్రాబ్లమ్స్ కానివ్వండి న్యూరో ఐస్యూ ఎక్స్క్లూజివ్ టెన్ బెడెడ్ అడల్ట్ న్యూరో ఐస్యూ ఉంది అండ్ స్ట్రోక్ ఐస్యూ ఆ పక్షవాతం వచ్చిన నాలుగు గంటల లోపల కనుక ఈ అయితే అనే ఇంజెక్షన్స్ ప్లస్ పక్షవాతానికి స్పెషల్ కేర్ రీహాబిలిటేషన్ ఇవన్నీ ఈ హాస్పిటల్లో ఎక్స్క్లూజివ్ న్యూరో స్పెషాలిటీస్ అందు సేవలు అందజేయబడతాయి దీంతో పాటు న్యూరో సర్జరీ సేవల్ని కూడా మేము త్వరలో అందుబాటులోకి తీసుకొస్తాం థ్యాంక్ యూ 那把车怎么？